నమస్కారం. నేను doctor Manasa, Lakshmi Sai gastro heart skin and maternity clinic, Kurnool. సాధారణంగా వర్షాకాలంలో చాలా రకాల వ్యాధులు ప్రెగ్నెంట్ లేడీస్కి వస్తూ ఉంటాయి. అందులో ముఖ్యమైనది వైరల్ వైరల్ ఫీవర్స్, ఫ్లూ, తర్వాత మలేరియా, డెంగ్యూ, ఇంకా మస్కిటోస్ ద్వారా స్ప్రెడ్ అయ్యే డిసీజెస్ కూడా చాలా సాధారణంగా వస్తుంటాయి. సో ఇలాంటి వ్యాధుల్ని మనం మెయిన్గా అరికట్టాలి. మస్కిటో నెట్స్ వాడడము, మస్కిటో రెపెలెంట్స్ యూజ్ చేయడము అలాంటివి మన పరిసరాల్లో ఉండాలి. నెక్స్ట్ ఈ వర్షాకాలంలో అతిసార వ్యాధి చాలా కామన్గా ఉంటుంది. కాబట్టి బయట స్ట్రీట్ ఫుడ్ అనేది తినకూడదు. Next most important is diet అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంట్లో వండిన పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. దానికి తోడు కాచి వడబోసిన వడబోసిన వాటర్ తాగాలి. తర్వాత పోషకాహారం అంటే పళ్ళు, కూరగాయలు, తర్వాత పాలు ఇలాంటివి గర్భిణీ స్త్రీలు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వా వాటర్ కూడా అంటే ఎన్విరాన్మెంట్ అనేది బాగా కూల్గా ఉంటుంది కాబట్టి వాటర్ అనేది తక్కువగా తీసుకుంటూ ఉంటారు ప్రెగ్నెంట్ లేడీస్. ఈ ఇలాంటి సమయంలో కూడా మూడు నుంచి నాలుగు లీటర్లు వాటర్ తీసుకునేలాగా చూసుకోవాలి. అండ్ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు సోషల్ డిస్టెన్సింగ్ అనేది మెయింటైన్ చేయాలి. ఎందుకు అంటే వైరల్ ఫీవర్స్, ఫ్లూస్, తర్వాత జలుబులు అలాంటివి చాలా సాధారణంగా ఉంటాయి కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్కి ఇలాంటి ఇన్ఫెక్షన్స్ చాలా ఈజీగా వస్తుంటాయి. సో సో మనం జాగ్రత్తగా అంటే మాస్క్ వేసుకోవడము, ఎక్కడైనా ఏదైనా టచ్ చేసినప్పుడు బాగా హ్యాండ్ హైజీన్ మెయింటైన్ చేయడము ఇలాంటివి కూడా చాలా ఇంపార్టెంట్. సో వర్షాకాలంలో మెయిన్గా ప్రెగ్నెంట్ లేడీస్ బయటికి వెళ్ళేటప్పుడు అంబ్రెల్లా తీసుకెళ్ళడము, ఇంకొకటి అడిక్వేట్గా కవర్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వర్షంలో తడవడం వల్ల కూడా చాలా రకాల జ జలుబులు, వైరల్ ఫ్లూలు అలాంటివి వస్తూ ఉంటాయి.
ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీస్.
సాధారణంగా అయితే మదర్కి వచ్చిన డైరియా లాంటివి బేబీకి అయితే రాదు. కాకపోతే ఇలాంటి వాళ్ళకి టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల బేబీ అఫెక్ట్ అయ్యే ఛాన్స్ కొంచెం ఉంటుంది. అంటే మెయిన్గా మదరే డిహైడ్రేట్ అయితే లోపల బేబీకి ఉమ్ము నీరు తగ్గడం అలాంటివి రావచ్చు. కాబట్టి అంటే సరైన సమయానికి చికిత్స తీసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ అఫెక్ట్ అయితే కారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.